IPL 2024 సీజన్లో ముంబై ఇండియన్స్ మరో విజయాన్ని నమోదు చేసింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో గురువారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో సమిష్టిగా చెలరేగిన ముంబై ఇండియన్స్ 7 వికెట్ల తేడాతో గెలుపొందింది. బౌలింగ్లో బుమ్రా నిప్పులు చెరగగా బ్యాటింగ్లో ishan Kishan, సూర్యకుమార్ యాదవ్ విధ్వంసకర హాఫ్ సెంచరీలతో సత్తా చాటారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లకు 196 పరుగులు చేసింది. Faf Du Plessis, Rajat Patidar, Dinesh Karthik half సెంచరీలతో సత్తా చాటారు. ముంబై బౌలర్లలో బుమ్రాకు తోడుగా గెరాల్డ్ కోయెట్టి, ఆకాష్ మధ్వాల్, శ్రేయాస్ గోపాల్ తలో వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ముంబై ఇండియన్స్ 15.3 ఓవర్లలో 3 వికెట్లకు 199 పరుగులు చేసి సునాయాస విజయాన్ని అందుకుంది. ఇషాన్ సూర్యతో పాటు Rohit Sharma దాటిగా ఆడాడు. తెలుగు తేజం తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా విజయ లాంఛనాన్ని పూర్తి చేశారు. ఆర్సీబీ బౌలర్లలో ఆకాష్ దీప్, విజయ్ కుమార్ వైశాఖ్, Will Jacks తలో వికెట్ తీశారు. మహ్మద్ సిరాజ్ పేలవ ప్రదర్శన ఆర్సీబీ కొంపముంచింది. బౌలర్ల దారుణ వైఫల్యంతో కనీస పోటీ ఇవ్వలేకపోయింది. డ్యూ రావడంతో పిచ్ బ్యాటింగుకు అనుకూలంగా మారగా ఆర్సీబీ బౌలర్ల చెత్త బౌలింగ్ ముంబై బ్యాటర్లకు మరింత కలిసొచ్చింది. ఎంతో అనుభవం కలిగిన సిరాజ్ ఈ సీజన్లో దారుణంగా విఫలమవుతున్నాడు. 3 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసిన అతను 37 పరుగులు సమర్పించుకున్నాడు. ఇందులో 2 ఫోర్లు, 4 సిక్స్లు సమర్పించుకున్నాడు. సిరాజ్ వేసిన రెండో ఓవర్లో ishan Kishan వరుసగా ఫోర్లు, సిక్స్లు బాది 23 పరుగులు పిండుకున్నాడు. ఈ ఓవర్ ఆర్సీబీ పోరాట పటిమను దెబ్బతీసిందే. ఈ టోర్నీలో ఆర్సీబీకి ఇది 5వ పరాజయం. ఇప్పటి వరకు 6 మ్యాచ్లు ఆడిన ఈ జట్టు ఒకే ఒక మ్యాచ్లో విజయం సాధించిందే.